సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండల కేంద్రంలో సంతోషి మహిళా పొదుపు సంఘంలోని గ్రూప్ లీడర్ కోమల ఏడు పాయింట్ డెబ్బై ఐదు లక్షలు తమకు తెలియకుండానే కాజేసింది అని ఆ సంఘం గ్రూప్ సభ్యులు జిల్లా కేంద్రమైన పుట్టపర్తిలో పాత్రికేయుల ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంఘం సభ్యులందరూ పొదుపు డబ్బు మరియు శ్రీనిధి డబ్బు, మరీ ముఖ్యంగా బ్యాంకులో లోన్ తీసుకున్న సభ్యులు నెల నెలా తిరిగి చెల్లించే కంతుల డబ్బులలోనూ బుక్కు కీపర్లు మరియు కీలక పాత్ర పోషించిన సిసి విశాలాక్షిల ప్రమేయంతో లీడర్ కోమల ఎనిమిది మంది సభ్యులకు టోకరా వేసి మొత్తం తన సొంత కథను మళ్లించుకుని అక్రమార్జన చేసిందని వాపోయారు. ఇప్పుడు డబ్బులు తిరిగి చెల్లించమని అడిగితే దౌర్జన్యంగా వ్యవహరిస్తుంది అని ఆరోపించారు. కూలీ చేసిన డబ్బులు పోవడంతో ఇంట్లో భర్తలతో గొడవలు అవుతున్నాయన్నారు. తమకు ఏమి చేయాలో పాల్పోవడం లేదని కలెక్టర్ మరియు జిల్లా అధికారులు న్యాయం చేయకపోతే తమకు విషం తాగి ఆత్మహత్యలే చేసుకోవడమే శరణ్యమన్నారు. ఈ కార్యక్రమంలో సంతోషి మహిళా సంఘం సభ్యులు అశ్విని, నాగవేణి, షాహీనా, శాంతమ్మ, జయంతి, మున్నీరా తదితరులు పాల్గొన్నారు. ఈ విషయంపై డిఆర్డీఏ పీడీ నర్సయ్యను వివరణ కోరగా సంతోష్ మహిళా పొదుపు సంఘ సభ్యులు అక్కడ జరిగిన భాగోతంపై తమకు ఫిర్యాదు చేశారని, వారి ఫిర్యాదు మేరకు విచారణ కమిటీ వేశామన్నారు. కమిటీ ఇచ్చే నివేదికను అనుసరించి ఆమెపై చర్యలు తీసుకుని సభ్యులకు న్యాయం చేస్తామన్నారు.
పట్న గ్రామం. మా సంఘం పేరు శ్రీ సంతోషి మహిళా పొదుపు సంఘం. మా సంఘంలో first leader Komala, second leader Nagajyothi. మా సంఘం నుంచి ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మాకు తెలియకోకుండా ఫోర్జరీ జరగడం జరిగింది. మాకి మళ్ళీ కొత్త సీసీ సార్ వచ్చినప్పుడు అది ముందు మేడం వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది. Book keeper Sujatha, book keeper Pushpavathi, C C madam వాళ్ళ ఆధ్వర్యంలో జరిగినా కూడా మాకు అవి స్లిప్పులు ఉన్నాయి కానీ చెప్పి మాకు మాఫీ కమ్మిక చేసి ఆయమ్మ అకౌంట్లోకి వేసుకున్నట్లు ప్రూఫ్ వాళ్ళు అయితే మాకు చూపివ్వడం లేదు. బ్యాంకు సార్ వాళ్ళు పిలిపించి కట్టిస్తామని చెప్తున్నారు. సి పోలీస్ స్టేషన్కి కూడా పోయినాము బుక్కపట్నానికి. ఆ సారు పిలిపించినప్పుడు నేను ఇల్లు అమ్మి కడతాను, ఆయమ్మ ఒప్పుకున్నట్లు వాడుకొని ఒప్పుకున్నట్లు సాక్ష్యాలు కూడా ఉంటే ఆయమ్మ వాడుకు కర నేను మూడు నెలలు లోపల రెండు రెండు లక్షలు కడతానని సీసీ సార్ ముందర యానిమేటర్ బుక్ కీపరు నాగరాజు అన్న ముందర ఒప్పుకుంది. కానీ ఈ మూడు నెలల నుంచి కడతానని తిరుగు కడతాను కడతాను అని పదహైదు రోజులకు ఒకసారి మళ్ళీ నెలకు ఒకసారి పిలిపిస్తుంది. కానీ మళ్ళీ కడతానంటుంది, మళ్ళీ కట్టనని. ఇప్పుడు ఈ వారం నుంచి నేను కట్టను, నేను తీసుకున్నట్లు ప్రూఫ్ లేదు, ఏం చేస్తారో చేసుకోండి అని వెనక్కి తిరుగుతుంది. మాకు ఎక్కడ పోయినా న్యాయం జరగటం లేదు. అందుకని మా డబ్బులు ఎట్లా తిరిగి మాకు దయచేసి మేమంతా పనులు చేసుకొని పేదవాళ్ళము, కూలీనాలి చేసుకునే వాళ్ళము, మీరందరూ కలిసి మా డబ్బులు మాకు తెప్పించాలని కోరుతున్నాము.
పేరు షాహీనా, మాది బుక్కపట్నము. శ్రీ సంతోషి మహిళా పొదుపు సంఘంలో సభ్యురాలిని.
కోమల అనే ఆయమ్మ ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు డబ్బులు తీసుకొని వాడుకొని ఇల్లు కట్టుకున్నది. మాకు ఈ విషయం తెలిసినప్పటి నుంచి మాకు ఇళ్ళల్లో కూడా ఇబ్బంది అయిపోయింది. ఇళ్ళల్లో కానీ కంతులు కట్టేకి కానీ ఇళ్ళల్లో మగోళ్ళు డబ్బులు ఇవ్వడం లేదు. ఆమె కట్టే వరకు మేము కట్టము అని మాకు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. బయటికి వెళ్ళిపోండి, ఆమె ఇంట్లోకి పోయి ఉండిపోండి అని చెప్పే మాట కూడా చెప్తున్నారు. మాకు ఇల్లంతా కలిసి ఇట్లా చేసినారు సార్. మాకు ఎట్లన్నా కానీ దయచేసి మేము కూలీనాలు చేసుకొని డబ్బులు కట్టుకుంటున్నాము. ఆ డబ్బులు కట్టే కోసం టెన్షన్తోనే మేము పనులకు పోయినాం. కానీ ఈ అమ్మకి ఇస్తే ఈ అమ్మ ఇట్లా చేసేసింది. మాకు మీరంతా కలిసి మాకు డబ్బులు మాకు వచ్చేటట్లు ఏదో దయచేసి మాకు డబ్బులు ఇప్పించేటట్లు చూడండి సార్. అంతా కలిసి పోలీస్ స్టేషన్కి పోయినాం సార్.
పోయినాం సార్.
పోలీస్ స్టేషన్కి పోయింటే ఆయమ్మ కట్టమ్మా కట్టు అని పల్లాపులు పిలిపిస్తారు. ఇండ్లు అమ్మి కడతాం సార్ అంటుంది. ఇటు నుంచి పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి పోయే వరకు ఈడ అమ్మేసి కడతానని చెప్తుంది. ఇంటికి పోయిన తర్వాత ఆ మాట చెప్తుంది సార్. మూడు నెలల నుంచి ఆఫీస్ చుట్టూ రెండు నెలలంతా తిరిగినాము. పోలీస్ స్టేషన్ చుట్టూ నెలంతా తిరుగుతూనే ఉన్నాము. ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉన్నాము. ఈ వాళ్ళు వీళ్ళు చెప్తానే ఉన్నారు కడుతుందిలేమ్మా, టైం ఏంటి టైం ఏంటి. వాళ్ళ మాటలన్నీ విని మేము ఓపికగా ఉన్నాం సార్. ఇన్నాళ్ళు మాకు బ్యాంక్ కంతులు వడ్డీలు అవన్నీ ఎక్కువ వస్తే అవన్నీ మేము కట్టుకోలేం సార్. పనులు చేసుకొని బతుకుండే వాళ్ళము. ఇన్ని డబ్బులు తెచ్చి మేము ఎట్లా కట్టాలి సార్? మాకు ఇళ్ళల్లో కూడా ఎవరు డబ్బులు, మా ఇళ్ళల్లో కూడా మాకు చాలా సమస్యలు అయిపోయినాయి సార్. ఏమ్మా ఇట్లా చేసినప్పటి నుంచి మాకు అస్సలు ఇంట్లో ఒక రెండు నిమిషం ఉండట్లేదు. ఫోన్లు చేస్తే ఆటికి పోవాలి ఇటుకి పోవాలి తిరిగేదే అయిపోతుంది సార్.
యాటికి పోయినా మన.
పీడీ గారే ఏదన్నా కానీ చూసి మా బాధ అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. కలెక్టర్ గారు సార్, మీరు న్యాయం చేయకపోతే మేమంతా కలిసి ఏదో విషయం తాగి మేము చనిపోయేదే సిద్ధం సార్. మాకేది దారి లేదు. మాకు ఇళ్ళల్లో కూడా ఇట్లా టార్చర్ అయిపోయింది.
దారి లేదు ఇంకేది. అంతే.
మేము ఆయమ్మ ఇంటి దాకా పోయినప్పుడల్లా ఆయమ్మ ఊరికే గొడవ పడుతుంది కానీ డబ్బులు కట్టలేదు. మాకు ఇళ్ళల్లో ఇట్లా ఇబ్బందులు పెడుతున్నారు. మేము ఎట్లా కట్టాలా, మేము ఎట్లా బతకాలా సార్? మీరే చెప్పండి. ఏమైనా మీరే న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్ కలెక్టర్ సార్.